Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖలు సాంకేతికతను విస్తృతంగా వినియోగించుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఆధునిక సాంకేతికత ఆసరాతో నైపుణ్యాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. రాష్ట్రంలో ఖాళీ అయిన మూడు రాజ్యసభ స్థానాలకు ఎన్డీఏ కూటమి తరపున అభ్యర్థులు ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. రేపటి నుండి రెండు రోజుల పాటు కలెక్టర్ల సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రెండు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. సమర్థవంతమైన పాలన అందించేలా రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖలు సాంకేతికతను విస్తృతంగా వినియోగించుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. అమరావతిలోని సచివాలయంలో సీఎంఓతో సహా ఆర్టీజీఎస్కు చెందిన అధికారులతో ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రియల్ టైంలో సమాచారాన్ని సేకరించి మిగిలిన శాఖలతో అనుసంధానం కావాలని కోరారు. అన్ని శాఖల సమాచారాన్ని ఆర్టీజీఎస్ సమీకృతం చేసి మొత్తంగా పర్యవేక్షించాల్సి ఉంటుందని ముఖ్యమంత్రి చెప్పారు. ఇదిలా ఉండగా కుల ధృవీకరణ దగ్గర నుంచి ఆదాయ ధృవీకరణ పత్రం, ఇతర ధృవపత్రాలను పొందేందుకు వాట్సాప్ను వేదిక చేసుకునేలా వ్యవస్థను రూపొందించాలని సూచించారు. ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు ఏఐ, డీప్టెక్ వంటి టెక్నాలజీ సేవలు వినియోగించుకొని వేగంగా పరిష్కరించాలని ముఖ్యమంత్రి సూచించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ వంటి ఆధునిక సాంకేతికత ఆసరాతో నైపుణ్యాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర గనులు, ఎక్సైజ్ శాఖల మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. విజయవాడలో కృష్ణా తరంగ రెండు వేల ఇరవై నాలుగు అంతర కళాశాలల యువజనోత్సవం కార్యక్రమాలను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువతకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. ఈ క్రమంలోనే నైపుణ్య గణన చేపట్టామని తెలిపారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడుపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని మంత్రి గుర్తు చేశారు. అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ను ఉన్నత శిఖరాలపై నిలబెట్టాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొంటూ,
ఒక వెలుగునివ్వాలి ఆంధ్ర రాష్ట్రానికి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో రేపు రాబోయే తరానికి రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాలు మన భవిష్యత్తు అందించాలనే లక్ష్యంతో స్కిల్ సెన్సస్ ను శ్రీకారం చుట్టారు. ఇవాళ అనేక మంది రెన్యూవబుల్ ఎనర్జీ నిర్మాణం చేయడానికి వస్తా ఉన్నారు, ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇవాళ అనేక ఇండస్ట్రీస్ వస్తా ఉన్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తా ఉన్నాయి. వాటిలో మీకు అందరికీ మంచి భవిష్యత్తు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. Vision twenty forty seven Andhra రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో టాప్ ఫైవ్ లో నిలబెట్టాలనేది గోల్గా పెట్టుకున్నాం.
రాష్ట్రంలో ఖాళీ అయిన మూడు రాజ్యసభ స్థానాలకు ఎన్డీఏ కూటమి తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభ్యర్థులను ప్రకటించారు. తెలుగుదేశం నుండి బీదా మస్తాన్రావు, శానా సతీష్, భారతీయ జనతా పార్టీ తరపున ఆర్ కృష్ణయ్య ఈరోజు నామినేషన్లు దాఖలు చేశారు. అనంతరం అమరావతిలో పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి ఎంపీలుగా తమ వంతు సహకారం అందిస్తామని తెలిపారు. రాష్ట్ర సమస్యలను రాజ్యసభలో ప్రస్తావిస్తామని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రేపటి నుంచి రెండు రోజుల పాటు కలెక్టర్ల సమావేశం జరగనుంది. అమరావతిలోని సచివాలయంలో జరిగే ఈ సమావేశంలో ఆరు నెలల పాలనలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్, నూతనంగా తీసుకొచ్చిన పాలసీలు వంటి అంశాలపై ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేయనున్నారు. రానున్న నాలుగున్నర సంవత్సరాల్లో ఏ విధమైన లక్ష్యాలతో ముందుకెళ్లాలన్న అంశంపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లు, నలభై శాఖల అధిపతులతో జరిగే ఈ సదస్సులో వారి అభిప్రాయాలను తెలుసుకోనున్నారు. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఒక ఆదర్శ కాలనీని అభివృద్ధి చేయాలని రాష్ట్ర గృహ నిర్మాణం, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశించారు. అమరావతిలోని సచివాలయంలో ఈరోజు గృహ నిర్మాణ శాఖ పురోగతిపై మంత్రి సమీక్ష నిర్వహించారు. ఇళ్ల నిర్మాణాలు జరుగుతున్న కాలనీలలో శాశ్వత మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ఈ సందర్భంగా అధికారులకు సూచించారు. రహదారులు, మంచినీరు, విద్యుత్, కాలువలు తదితర సదుపాయాలను యుద్ధ ప్రాతిపదికపై ఏర్పాటు చేయాలని కోరారు. ఆదర్శ కాలనీల అభివృద్ధికి అవసరమైన నిధులను మంజూరు చేస్తామని మంత్రి తెలిపారు. అదేవిధంగా ప్రస్తుతం ప్రతి లబ్ధిదారునికి తక్కువ వడ్డీకిస్తున్న ముప్పై ఐదు వేల రూపాయల రుణాన్ని లక్ష రూపాయలకు పెంచే విధంగా ప్రణాళిక తయారు చేయాలని కోరారు. ప్రతి జిల్లాలోనూ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు ఉండాలన్నది ప్రభుత్వ విధానమని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. గుంటూరు కార్పొరేషన్ నిర్వహిస్తున్న జిందాల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంటును సందర్శించిన అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ త్వరలోనే కడప, రాజమండ్రి, నెల్లూరు వద్ద మరో మూడు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు ప్రారంభిస్తామని తెలిపారు. అక్టోబర్ రెండు నాటికి రాష్ట్రంలోని డంప్ యార్డులను ప్రక్షాళన చేస్తామని మంత్రి నారాయణ పేర్కొంటూ,
ఈ రాష్ట్రంలో రోజుకి ఆరు వేల ఎనిమిది వందల తొంభై మెట్రిక్ టన్స్ వేస్ట్ వస్తుంది. ఈ రెండు ప్లాంట్తోనే ఈ రోజు రెండు వేల నూట అరవై టన్నులు ట్రీట్ అయిపోతుంది. భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో కలిసి మూడు ప్లాంట్లు ఉంటే ఆంధ్రప్రదేశ్ లో పది ప్లాంట్లు శాంక్షన్ చేశాం. ఖచ్చితంగా అక్టోబర్ రెండవ తేదీకి ఈ రాష్ట్రంలో ఏదైతే డంప్ యార్డ్స్ ఉన్నాయో దాంట్లో ఉన్న లెగసీ మొత్తాన్ని క్లీన్ చేస్తామని రాష్ట్ర ప్రజలకు మరొకసారి తెలియజేస్తున్నాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో భూ సమస్యలను పరిష్కరించే లక్ష్యంతోనే రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం పొంగూరులో ఈరోజు జరిగిన రెవెన్యూ సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వానికి వస్తున్న అర్జీలలో అధిక శాతం రెవెన్యూకు సంబంధించినవే ఉన్నాయన్నారు. అందువల్లే వీటి పరిష్కారంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టిని సారించిందన్నారు. భూములకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా రెవెన్యూ సదస్సులో పాల్గొని అధికారుల దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కరించుకోవాలని ఆయన సూచించారు. ముప్పై మూడు రోజుల పాటు ఈ సదస్సులు జరుగుతాయని మంత్రి వెల్లడించారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రానున్న రెండు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రస్తుతం ఈ అల్పపీడనం స్థిరంగా కొనసాగుతోందని పేర్కొంది. అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రేపటికి నైరుతి బంగాళాఖాతంలో ప్రవేశించే అవకాశం ఉందని వెల్లడించింది. అది కాస్త తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు పయనించే అవకాశం ఉందని అంచనా వేసింది. కాగా ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పట్ల జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని అనకాపల్లి కలెక్టర్ విజయకృష్ణన్ కోరారు. వాతావరణ శాఖ హెచ్చరికల మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూంలో సున్నా ఎనిమిది తొమ్మిది రెండు నాలుగు రెండు రెండు ఆరు ఐదు తొమ్మిది తొమ్మిది రెండు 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 ఎనిమిది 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 నెంబర్లు ఏర్పాటు చేశామని తెలిపారు. వర్షాల నేపథ్యంలో వరి కోతలు, ఇతర వ్యవసాయ పనుల్లో రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఇదిలా ఉండగా అల్పపీడనం పట్ల కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ నెంబర్ సున్నా ఎనిమిది ఐదు ఒకటి ఎనిమిది రెండు ఏడు ఏడు మూడు సున్నా ఐదును ఏర్పాటు చేశామని కలెక్టర్ తెలిపారు. అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలోని పరిశ్రమల్లో ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటామని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. అమరావతిలో ఈరోజు నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ ఈ విషయంలో ప్రభుత్వం తగిన ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. కర్మాగారాల్లో జరిగే ప్రమాదాలపై వసుధా మిశ్రా ఆధ్వర్యంలో ఓ కమిటీ వేశామని తెలిపారు. ఆ నివేదిక అందించాక దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటామని మంత్రి పేర్కొంటూ,
వసుధ మిశ్రా అనే రిటైర్డ్ ఐఏఎస్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేయడం జరిగింది. ఆల్రెడీ విశాఖపట్నం, చిత్తూరు, శ్రీ సిటీ, అనంతపూర్ జిల్లా అన్ని కూడా తిరగడం జరిగింది. నివేదిక అందించిన తర్వాత దాని మీద ఏం చేస్తే ఈ యాక్సిడెంట్లు తగ్గుతాయి అనేది అతి త్వరలోనే నివేదిక ఆధారంగా ఈ ఫ్యాక్టరీస్ లో యాక్సిడెంట్లు నివారించడం కోసం, ఈ యొక్క కార్మికుడి భద్రత కోసం అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
జనజీవన స్రవంతిలో కలిసిపోయిన మావోయిస్టులకు మెరుగైన జీవితం కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ అమిత్ బర్దార్ తెలిపారు. పాడేరులో ఈరోజు జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గతంలో లొంగిపోయిన మావోయిస్టు సానుభూతి పరులకు స్వయం ఉపాధి కల్పించేందుకు జిల్లా పోలీస్ శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టిందని వివరించారు. ప్రత్యేకంగా సరల్ అనే పేరుతో సులభతరమైన వ్యాపారాలు, స్వయం ఉపాధి కల్పించేందుకు శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త collector Abhishek Goud, Paderu I T D A project అధికారి వి అభిషేక్ పాల్గొన్నారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖలు సాంకేతికతను విస్తృతంగా వినియోగించుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఆధునిక సాంకేతికత ఆసరాతో నైపుణ్యాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. రాష్ట్రంలో ఖాళీ అయిన మూడు రాజ్యసభ స్థానాలకు ఎన్డీఏ కూటమి తరపున అభ్యర్థులు ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. రేపటి నుండి రెండు రోజుల పాటు కలెక్టర్ల సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో రానున్న రెండు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.